హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మే థర్టీన్ ఎలక్షన్స్ కదండి. సో మార్నింగే నేను ఓటు వేద్దాము వెళ్దాము అనేసి ఇంకా రెడీ అయిపోయాను. ఈ కాటన్ డ్రెస్ నేను మొన్న మీకు చూపించాను కదా, ఈ డ్రెస్ లింక్ కావాలంటే పిన్ చేస్తాను చూడండి. సో ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. నేను మార్నింగే లెగిసానండి. మళ్ళీ ఇప్పుడు ఓట్లు వేయడానికి వెళ్తాను, వంట పని లేట్ అయిపోతుంది అనేసి వంట అయితే చేసేసాను. పెద్దన్నయ్య వదిన, చిన్నన్నయ్య వదిన వీళ్ళంతా వస్తున్నారు కదా అనేసి మార్నింగే అన్నం వండేసాను అనమాట. ఇంకా కూర కూడా వండేసానండి. కూర కూడా రెడీ అయిపోయింది. ఈరోజు కూర అయితే మాత్రం ఇంట్లో ములక్కాయలు ఎక్కువగా ఉన్నాయి. సో ములక్కాడ, టమాటా, కోడిగుడ్లు వేసి అయితే పులుసు పెట్టేశానండి. ఇంకోండి చింతపండు పులుసు వేసాను, ఇది మరుగుతుంది. ఇంకా ఇవేమి మార్నింగ్ చేసిన పనులేమి నేను షూటింగ్ చేయలేదండి. ఇంకా వంట పని అయితే నేను పూర్తి చేసేసాను. ఇంకా ఇప్పుడు నేను ఓటు వేయడానికి వెళ్తున్నాను. టైం అయితే టెన్ ఓ క్లాక్ అయ్యిందండి. నేను ఓటు వేయడానికి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వెళ్ళానండి. అసలు ఖాళీ లేదు, ఇప్పుడప్పుడే అవ్వదని చెప్పేసి మళ్ళీ నేను వెనక్కి అయితే వచ్చేసాను అనమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది టైము.
మార్నింగే లేసానండి. ఓయ్ వస్తున్నాను వస్తున్నాను. మార్నింగే లేసాను, వంట పని అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు అయితే ఓట్లు వేయడానికి వెళ్తున్నామండి మొత్తం అంతా కలిసి. పెద్ద మమ్మీ ఈ తలుపు గడయ్యమ్మా, నా దగ్గర లేదమ్మా. సో ఓటు వేసి వచ్చేసిన తర్వాత మీతో అయితే మాట్లాడతానండి. అంటే మనము ఫోన్ తీసుకుని వెళ్ళకూడదు కదా, సో ఇంక నేను ఫోన్ ఇంట్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను ఓటు వేయడానికి మా స్కూల్కి అయితే వెళ్తున్నానండి.
నేను ఓటు వేయడానికి ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్ళానండి. ట్వెల్వ్కి వెళ్తే నేను ఓటు వేసి ఇంటికి తిరిగి రావడానికి త్రీ ఓ క్లాక్ అయ్యిందనమాట. నియర్లీ త్రీ అవర్స్ అయితే నేను లైన్లో నుంచునే ఉన్నానండి. అసలు ఎంత క్రౌడ్ ఉందోని. చాలామంది అయితే ఈసారి ఓటుని వినియోగించుకున్నారండి. చక్కగా అందరూ వేశారు. నేను ఇంటికి వచ్చేసరికి అన్నయ్యలు వదినలు అందరూ వచ్చేసారు. నేను యాక్చువల్లీ ఇంట్లోనే ఉంటాను, వీళ్ళందరికీ welcome చెప్తాను అని అనుకున్నారంట.
హాయ్ చెప్పు. హాయ్. గోరింతకు ఎవరేసారమ్మా దీక్షి?
శృతి
నువ్వే వేసుకున్నావా? నువ్వే వేసుకున్నావు నిజంగా? చూపించు. అమ్మో మా దీక్షి భలే వేసుకుందిరా.
తీసిందమ్మా. శృతి
ఇదంతా శృతి వేసిందా, నువ్వు వేసుకున్నావా?
శృతి శృతి నేను సెలెక్ట్ సెలక్షన్ చేసి సెలెక్ట్ చేసిందంట అంతే.
ఇది మాత్రం నాకు చాలా నచ్చింది. ఏ రిషి, నో నో రిషి. దింతల్లి ఇటానా రిషి తగులుతుంది.
నేను చిన్నగున్నా, అందరికన్నా చిన్నగున్నా.
రాపగిల్లు అడుగు. ఇంకో మా దింతల్లి.
ఆ ఫోన్లో కొన్ని కామెంట్లు వస్తాయి.
నీకా ఎవరు పెడుతున్నారమ్మా నీకు కామెంట్స్?
కాదు, నీకు ఇస్తారు కదా కామెంట్లు కనీసం.
క్యాట్ మోషన్కి వచ్చింది.
క్యాట్.
ఇంకా ఇంకా అందరూ సరిగ్గా దగ్గరికి నుంచోండి అమ్మా. ఏ రిషి, రిషి పాప ఇంకా నుంచోలే.
చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు మా ఇంట్లో మా కంప్లీట్ ఫ్యామిలీ ఉందండి. మా ఆయన అంటే సతీష్ గారు ఒక్కరే మిస్ అయ్యారు. ఆయన ఏమో ఓటు వేయడానికి నిన్న చాగళ్ళు అయితే వెళ్ళారని చెప్పాను కదండి. ఇంకా ఆయన తప్పించి మా ఇంట్లో మా ఫ్యామిలీ మొత్తం కంప్లీట్గా ఉన్నట్టే అని చెప్పాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను మా పెద్దన్నయ్య మాత్రమే ఉంటాం ఇంట్లోని, ఒకసారి నేను మా చిన్నన్నయ్య ఉంటాము, లేదా వాళ్ళిద్దరూ ఉంటారు, నేను ఉండను, ఇలా అవుతుంది అనమాట. కానీ ఈసారి ఎలక్షన్స్కి అందరము ఇంట్లో ఉన్నాము. అంటే మా అమ్మకి నేను ఇద్దరు అన్నయ్యలు కదా, సో ఫస్ట్ ఇద్దరు అన్నయ్యలు, తర్వాత నేను, ఇప్పుడు అన్నయ్యలు, వదిన్లు, వాళ్ళ పిల్లలు, నేను, నా పిల్లలు అంతా ఉన్నామండి. మా ఆయన తప్పించి కంప్లీట్ ఫ్యామిలీ అయితే ఉంది. ఈ కంప్లీట్ ఫ్యామిలీని వీడియో కింద తీద్దాము అని అనిపించిందండి. కాకపోతే ఏంటంటే నేను ఓటుకు వెళ్ళి త్రీ ఓ క్లాక్ వచ్చాను. తర్వాత నేను వచ్చిన తర్వాత అన్నయ్య వదినలు ఓటు వేయడానికి వెళ్ళి వాళ్ళైతే సిక్స్ థర్టీకి తిరిగి వచ్చారండి. త్రీకి వెళ్ళారు వాళ్ళు, సిక్స్ థర్టీకి తిరిగి వచ్చారనమాట. అంత క్యూలో అంతలాగా క్యూలో లైన్లో నుంచునే నుంచునే ఉన్నారనమాట. ఇంకా అయితే మాత్రము అన్నయ్య వదిన వాళ్ళు ఓటు వేయడానికి వెళ్ళారు. వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేసరికి వంట చేసేసి ఉంచుదాము అనేసి నేనైతే దొండకాయలు అవి కట్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే దొండకాయలు వండుదామని దొండకాయలు కట్ చేశాను. తర్వాత చూస్తే దొండకాయలు తక్కువ ఉన్నాయి, బీరకాయలు ఎక్కువ ఉన్నాయన్నమాట. సరే బీరకాయలు కూడా వండేద్దాము అనేసి బీరకాయలు కట్ చేశాను. దొండకాయని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా నేనైతే బీరకాయని పీల్ చేయలేకపోతున్నానండి. అది ఏంటంటే పీలర్ సరిగ్గా లేదు, అందుకనేసి అమ్మ అయితే నేను చేస్తానులే అమ్మ అనేసి స్లోగా కూర్చుని అయితే చేస్తుంది. నేనేమి కూరగాయలు కట్ చేసుకుని త్వరగా అయితే వంట పనిని నేనైతే పూర్తి చేసేసానండి. మా పెద్దన్నయ్య వాళ్ళు ఓటు వేయడానికి వెళ్ళారు. పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, ఇంకా పెద్ద వదిన అనమాట. మా చిన్న వదినకి ఇక్కడ ఓటు అప్లై చేసుకోలేదు, తనకి ఇంకా ఓటు అయితే రాలేదనమాట. ఇంక ఇంకో నేను ఇలాగా కట్ చేసుకుంటున్నానండి కూరగాయలు. ఇంకా ఈరోజు ఇంట్లో చాలామంది పిల్లలు ఉన్నారు కదా, అంటే పెద్దొదిన పిల్లలు, చిన్నొదిన పిల్లలు, మా పిల్లలు, ఇంకా మా అక్క వాళ్ళ బాబు సిద్ధు ఉన్నాడు కదా, ఇంకా వీళ్ళంతా కలిసి ఆటలు పెట్టారండి. అసలు ఇంకా ఇల్లు ఇల్లే అనిపించదు మీకు. ఇది ఒక బొమ్మల దుకాణము, బొమ్మల డస్ట్బిన్ లాగా ఇలా ఉందనమాట. చాలా ఎంత బాగుందోనండి. నేను ఒకటి చెప్పనా మీకు, నా మేనల్లుళ్ళు మేనకోడలు బంగారాలండి. నాకు నిజంగా వాళ్ళు ఎంత ఇష్టమోని, నేను ఆడపిల్ల అయినా మగపిల్లోడైనా నేనైతే తల్లి అనే పిలుచుకుంటాను. మా దినేష్ ఫస్ట్ బాబు అండి మా ఇంట్లోని. అసలు నాకు ఆడంటే ఎంత ప్రాణముని. ఫస్ట్ ఫస్ట్ మా ఇంట్లో పుట్టాడు కదా ఆడు, దీని తల్లి దీని తల్లి బంగారు తల్లి అని ఇలా ఎంత గారం చేసుకునేదాన్నో నేను అన్ని. ఇక సెకండ్ వచ్చేసి మా పిల్ల అనమాట షాను. మళ్ళీ థర్డ్ వచ్చేసి మా దీక్షమ్మ, అంటే మా పెద్దన్నయ్య వాళ్ళ పాప అనమాట. అసలు మా దీక్ష అయితే బంగారు కొండండి. దానికి నేను ఎంత ఇష్టముని, పెద్దల్ని ఎంత బాగా చూసుకుంటుందో అది నాకు అది చాలా నచ్చుతుంది మా దీక్ష తల్లి అయితే మాత్రము. తర్వాత ఇంకా మళ్ళీ ఫోర్త్ వచ్చేసి మా మను, ఫిఫ్త్ వచ్చేసి మా చిన్నన్నయ్య వాళ్ళ బాబు రిషి. ఇంకా అసలు ఆడైతే బోనత్త బోనత్త అని ఇంకా నా వెనకాలే తిరుగుతున్నాడండి. పిల్లలతో నాకు చాలా హ్యాపీ అనిపించింది నాకు నిన్నైతేని. ఇంకా నిన్నైతే నేను చాలా పనులు పూర్తి చేశాను. అంటే కొన్ని కొన్ని పనులు నేను వీడియో తీసుకోలేదండి, ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి మొత్తం అందరి పిల్లలకి నేనే స్నానం చేయించుకున్నాను. ఇలా స్నానాలు చేయించడం కూడా నాకు భలే అనిపిస్తుందండి. పిల్లలకి స్నానం చేయించడం ఒక హ్యాపీ మెమరీ అనిపిస్తుంది నాకు. మా రిషిబాబుకి, మా దీక్షి తల్లికి, చిన్న బాబు వచ్చాడు కదా లడ్డు బాబు, ఆడికి, మా షాను మను అందరికీ అయితే స్నానాలు చేపించేసి వాళ్ళనైతే నేను చక్కగా రెడీ చేసేసి వాళ్ళని ఆడుకోండి అమ్మా అనేసి వదిలేసాను అనమాట. ఇంకా అసలు మా రిషి మా రిషిబాబు అసలు స్నానమే చేయించుకోను నా దగ్గర అంటాడండి. అలాంటిది బోనస్తో చేయించుకుంటాను అనేసి వచ్చి ఆడు కూడా స్నానం చేయించుకున్నాడు. ఇలా పిల్లలతో చాలా హ్యాపీగా గడిచిపోయిందండి ఈ రోజైతేని. పెద్దగా వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను అనమాట. ఇంక ఇదిగోండి బీరకాయలు ఎక్కువ ఉన్నాయి అనేసి దొండకాయల్ని పక్కన పెట్టేసి బీరకాయ వండుదాము అనేసి బీరకాయ కూర అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా వెల్లుల్లిపాయలు అయితే తొక్కలు తీసేసి ఇలా వేసాను. ఈరోజు చేసిన బీరకాయ కూర అయితే మాత్రము చాలా బాగా వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ దీంట్లోకి వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర అయితే వేసేసి దీన్ని కాసేపు వేపించేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి నేను ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. కావాలనుకుంటే మనం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఎండుమిర్చిలు అయితే వేసాను అనమాట. ఇంకా ఎండుమిర్చిని కూడా వేసి కాసేపు అయితే వేగనిచ్చేసాను. ఇంకా ఇవి వేగిన తర్వాత కరివేపాకు కోసం అయితే చూసుకుని ఇంకా కరివేపాకును కూడా తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసానండి. అంతే. తాలింపు అయితే నేను పచ్చెనపప్పు, మినపప్పు ఇవేం వేయను, మెత్తగా అయిపోతే నాకు అసలు తినబుద్ధి కాదనమాట. అందుకు ఇంక ఇదిగోండి నేను దీంట్లోకి అయితే ఇంకా కట్ చేసిన బీరకాయ ముక్కలు ఉంటాయి, ఈ బీరకాయ ముక్కలు అయితే వేసేసాను. కరెక్ట్గా నేను ఇలాగా బీరకాయ కూర కంప్లీట్ చే కంప్లీట్ అయిపోయి బెండకాయ కూర వండుతూ ఉండగా మా అన్నయ్య వాళ్ళు వచ్చారనమాట. అప్పటికి ఇంకా ఎంత అంటే ఓటు వేసేసి సిక్స్ థర్టీకి వచ్చి బయటికి వెళ్ళారు వీళ్ళు. వీళ్ళంతా బయటికి వెళ్ళి మళ్ళీ ఎప్పుడు వచ్చారంటే సెవెన్ థర్టీ ఆ టైంకి అయితే వీళ్ళు మళ్ళీ తిరిగి వచ్చారండి. ఈరోజు మా పక్కన పాప ఉందండి, శృతి, నాకు మేనత్త కూతురు కూతురు అనమాట. సో తనది బర్త్డే అనమాట. అందుకనేసి ఆ పాపకి బర్త్డే గిఫ్ట్ తీసుకొస్తానికి అనేసి వెళ్ళి వెళ్ళినట్టున్నారు. మరి ఇంకా ఏం పని మీద వెళ్ళారో మనకు అంత ఐడియా లేదు, కానీ అన్నయ్య వదిన వాళ్ళు అయితే మాత్రం బయటికి వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు మళ్ళీ వచ్చి భోజనం చేసి బయలుదేరిపోతారు కదా అనేసి ఇంకా నేను త్వరగా వంట పని అయితే పూర్తి చేస్తున్నానండి. ఓ పక్కేమో బీరకాయ కూర వేసేసాను, మరో పక్కేమో చిన్నబాబు ఉన్నాడు కదా వాడికేమో ఉగ్గు చేసుకుంటాను అనేసి వదినేమో చిన్న వదిన స్టవ్ మీద అయితే అడిగి ఉగ్గు అయితే పెట్టుకున్నదండి. ఇంకా నేను అవి మా వదిన అది పెట్టేసి పక్కకి వెళ్ళిపోతే ఇంకా నేను అది చూసుకుంటూ ఇంకో పక్కన కూర చూసుకుంటూ వంట పని అయితే పూర్తి చేసేసాను. నేను ఫస్ట్ అయితే మాత్రము బీరకాయ కూర అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఆ తర్వాత ఏమో ఇంకా అన్నం బియ్యం కూడా ఒక పెద్ద కుండ అయితే కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తే ఇంకా ఒకేసారి బీరకాయ కూరని అండ్ అన్నము అయితే రెడీ అయిపోయింది అనమాట. బీరకాయ కూర అయితే అయిపోయిందండి. మా దినేష్కి బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టము. సో అందుకనేసి వాడి కోసం అయితే ఇప్పుడు నేను బెండకాయ ఫ్రై వండడానికి అయితే బెండకాయని కట్ చేసుకుని ఆ బెండకాయ ఫ్రై అయితే పెడుతున్నాను అనమాట. కరెక్ట్గా ఇప్పుడే అన్నయ్య వదిన వాళ్ళు తిరిగి వచ్చారు. ఇంకా ఈ బెండకాయ ఫ్రై అయితే పెట్టేసి పక్కన పాపది బర్త్డే అన్నాను కదా, అక్కడికైతే వెళ్ళాలి. ఇప్పటికే మా చిన్నారి చాలాసార్లు పిలిచింది, భవానీ రా భవానీ రా అనేసి. ఇంకా ఈ కూర పెట్టేసి మూత పెట్టేసి వస్తానే అని చెప్పాను అనమాట. ఇంకా బెండకాయ ఫ్రై అయితే రెడీ అవుతుందండి. ఇంకా అన్నయ్య వదిన వాళ్ళు బయట అయితే మాట్లాడుకుంటున్నారు. నాకైతే నవ్వు వస్తుంది అనమాట వంటగదిలో నుంచి ఇంకా నేను నవ్వుకుంటున్నాను అనమాట. నిన్న మే థర్టీన్ ఎలక్షన్ కదండి, అందరూ వెళ్ళి ఓటు వేసి వచ్చారా లేదా, లేదా వెళ్ళడం కుదరక మానేశారా అన్నది కామెంట్ చేయండి. నేనైతే మాత్రము వేసేసాను. ఈరోజు మా ఇంట్లో ఏ ఒక్కరి ఓటు వేస్ట్ కాలేదండి. ప్రతి ఒక్కరు వాళ్ళ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. నేను లాస్ట్ ఇయర్ ఓటు అయితే వేయలేకపోయాను, ఎందుకంటే నాకు అప్పుడు డెలివరీ అయ్యి థర్డ్ మంత్ అనమాట మనువు పుట్టి. అప్పుడు మేము అదే టైంకి మహారాష్ట్ర కూడా వెళ్ళిపోయాము. సో అందుకని కుదరలేదనమాట. సో వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇదిగోండి, నేనైతే మా ఇంటి దగ్గర శృతి ఉందని చెప్పాను కదా, అత్తయ్య వాళ్ళ అమ్మాయి కూతురు. సో శృతి బర్త్డేకి అయితే వచ్చానండి. అప్పటికే మా వదినలంతా వచ్చేసారు. నేనైతే ఇంకా స్టవ్ మీద కూర వేస్తున్నాను అనేసి కొంచెం లేట్గా వెళ్ళాను. తర్వాత ఇంకెవరు, మా షాను మను అయితే స్టార్టింగ్ నుంచి వెయిట్ చేసేస్తారు కదా ఈ పిల్లలు, ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తుందని. దట్టు ఇది డబుల్ కేక్ అంటండి, అంటే టూ కేక్స్ వచ్చాయంట. ఇంకా కేక్ చూడాలి అనేసి నాకైతే ఆతృతగా ఉంది. సో పిల్లలిద్దరికి స్నానం చేయించగానే మొత్తం అంతా అయితే ఇక్కడికి వచ్చేసి ఉన్నారనమాట. ఇంక ఇదిగోండి కేక్ అయితే కట్ చేసేసారు నేను వచ్చేసరికి. ఇంకా నేను వచ్చాక అక్షింతలు వేసేసి పాప చేతిలో డబ్బులు అయితే పెట్టేశాను. ఇంకా ఒక్కొక్కరుగా అక్షింతలు అయితే వేస్తున్నారనమాట. అన్నయ్య వాళ్ళేమో గిఫ్ట్లు అవి తీసుకొచ్చారు. ఇంక ఇదిగోండి తినేమో మా చిన్నమ్మ, సిద్ధు వాళ్ళ అమ్మమ్మ అండి. సిద్ధు ఎవరని అడుగుతున్నారు కదా, వీళ్ళ మనవడు, నాకు చిన్నమ్మ అవుతుంది, అమ్మకి మూడో చెల్లి అనమాట తిను. సో వీళ్ళు మనవడు అనమాట. వాడు సెలవులకి వాళ్ళ అమ్మమ్మ ఇంటికి అయితే వచ్చారు. ఇప్పుడు బర్త్డే జరుగుతుంది కదా, మా మావయ్య అండి తిను, అంటే బర్త్డే జరిగే పాపకి తాతయ్య అనమాట మా మావయ్య. తిను మా అమ్మకి మూడో తమ్ముడో ఎంతోనండి. అమ్మకి అమ్మ అమ్మ వాళ్ళు మొత్తం ఎనిమిదిగురు అనమాట. పెదమావయ్య తర్వాత మా అమ్మ, పెదమావయ్య చనిపోయారు. తర్వాత ఇంకొక మావయ్య, ఆ మావయ్య కూడా చనిపోయారు షుగర్ వల్ల. తర్వాత అమ్మ తర్వాత వరుసగా నలుగురు ముగ్గురు అబ్బాయిలండి. తర్వాత ముగ్గురు అబ్బాయిల తర్వాత ఇంకొక ముగ్గురు అమ్మాయిలు అనమాట. అలాగా మేరీ వాళ్ళ అమ్మ ఒక చిన్నమ్మ, ఇప్పుడు సిద్ధు వాళ్ళ అమ్మమ్మ ఒక చిన్నమ్మ, ఇంకొక చిన్నమ్మ హైదరాబాద్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏమో ఒక మావయ్య ఏమో ఇప్పుడు బర్త్డే జరుగుతుంది చూసారా, వాళ్ళ తాత అనమాట. సో ఇంకా పిల్లలందరికీ కేకు, బిస్కెట్స్, చాక్లెట్స్ అయితే ఇచ్చారండి. సో పిల్లలకి కేక్ అంటే చాలా ఇష్టం కదా, హాయిగా అయితే నుంచునే తినేస్తున్నారు. మా మనీ వాళ్ళు, మా మనీ అంటే మన తల్లి కూడా హాయిగా తీసుకుని కేక్ తింటుందండి. మరి మా లడ్డు బాబు చూసాడా ఎలా చూస్తున్నారు, వీళ్ళంతా తినేస్తున్నారు నాకు పెట్టట్లేదు అన్నట్టు అయితే ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడండి వాడు. ఇంకా ఇదిగోండి నేను ఇంటికి వచ్చేసరికి కూర చక్కగా మగ్గింది. దీంట్లోకి ఇంకా నేను కాసేపు అయితే మూత పెట్టేసి ఇంకొంచెం సేపు మగ్గనిచ్చి ఫైనల్గా దీంట్లోకి కొంచెం కారం వేసి అయితే మిక్స్ చేసేసాను. కూర రెడీ అయిపోయింది. ఇంకోండి మా దీక్షితలు చూసారా ఎంత క్యూట్ ఉందో అని.
తల్లి నా దీక్ష మీది నా బంగారు
ఇప్పుడు మూసావు కదా.
కళ్ళు
ఏ బాగుంది.
దీక్ష కొట్లు తిన్న మేకను కట్టామనుకుంటున్నావు కదరా.
నేను చూ
మేము కళ్ళు అలా మూసేసి వాళ్ళం జడిసిపోయేవాళ్ళం.
ఆ సిద్ధు నేర్పించుంటాడు ఏప్రిల్ ఫుల్, ఆడన్నీ అలాగే.
మే పూలు మా మీడియం సైజ్ కూడా ఉన్నాయి మూడు.
చిన్ను పడిపోతుంది దిగిపో.
ఇంకా నెక్స్ట్ అందరము కూర్చుని అయితే అన్నం తింటున్నామండి. అందరం అంటే అందరం లేము, ఈ గదిలో అందరూ సరిపోరు కదా, కొంతమంది ఏమో బయట కూర్చుని అయితే అన్నం తింటున్నారనమాట. అయితే నేను షానుకి తినిపిస్తానన్నాను, వద్దమ్మా నా చేతితో నేనే తింటానంది. ఇంకా మనువుకి మా రిషిబాబుకి తినిపిద్దామనేసి ప్లేట్లో పెట్టుకొచ్చానండి. ఆడేమో మా రిషి నేను ఏ ముద్ద పెడుతుంటే ఆ ముద్ద ఊసుకుంటూ వస్తున్నాడు. ఇంకా వదిన నా దగ్గర తినట్లేదు అంటే మా వదిన నేను తినిపిస్తాను అనేసి మా వదిన ఇచ్చుకుందనమాట. ఇంకా మా మను ఏమో నేనే తింటాను, గుడ్డు కలుపుకుని నేనే తింటాను అన్నదని మళ్ళీ దానికి ఇంకో ప్లేట్లో పెట్టాను. ఇంకా ఈ పిల్లలకి పెట్టిన అన్నం ఉంది కదండి, అదంతా ఇంకా వేస్ట్ చేయడం ఎందుకనేసి దాంట్లో నేను కొంచెం పచ్చడి బీరకాయ ఏపుడు వేసుకుని అయితే నేను ఇంకా ఆ అన్నాన్ని తినేస్తున్నాను. మా చిన్న వదినేమో వాడికి తినిపిస్తాక పెట్టుకొచ్చింది, వాడు ఏమో అన్నం తినలేదనేసి మా వదిన తింటుంది అనమాట అడిగి పెట్టిన అన్నము. ఇక మా దీక్ష తల్లి ఏమో దానికదే తింటాననేసి అది కూడా పెట్టించుకుని దానికదే తింటుందండి. ఇంకా మేమైతే మాత్రము లోపల కూర్చుని తింటున్నాము. బయట మా పెద్దన్నయ్య అయితే తిన్నాడంట. మా పెద్దన్నయ్య తింటూ మా పెద్దొదినకు కూడా కొంచెం పెట్టేశాడంట. సో వాళ్ళిద్దరూ అయితే బయట కూర్చుని తినేశారు. ఇంకా మా పెద్దొదినకి వీడియోస్ అంతగా ఇంట్రెస్ట్ ఉండదండి. సో అందుకనేసి మా పెద్దొదిన ఎక్కువగా వీడియోలో నేను ఇంక్లూడ్ చేయట్లేదు అనమాట. సో ఇంకా అందరం అయితే కలిసి డిన్నర్ కానిచ్చేసాము. మా రిషిబాబుకి అయితే నిద్ర వచ్చేస్తుంది అనమాట. మా దీక్ష తల్లి అయితే మీకు హాయ్ చెప్తుందండి. మా మను మాత్రం ఎంత సే స్లోగా తిందో ఈ రోజైతే ఫుడ్. ఇంకా ఇవి డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్నయ్య వాళ్ళు అయితే బయలుదేరిపోతున్నారు భీమవరము. మాకు చిన్న ఇల్లే కదండి, ఇంకా ఎక్కువ మంది ఉన్నా సరిపోదు, ఇబ్బంది పడిపోతారు అనేసి అన్నయ్య వాళ్ళు అయితే నైట్ ఇంకా బయలుదేరిపోయారనమాట. మళ్ళీ వస్తాము అని చెప్పేసి ఇంకా వెళ్తున్నారండి. ఇంకా మా అన్నయ్య వాళ్ళు వచ్చి వెళ్తున్నారంటే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి కారు వరకు మేమంతా వస్తామండి. ఇంకా వీళ్ళైతే ఒక్కొక్కరికి బాయిలు చెప్పి వీళ్ళైతే ఇంకా బయలుదేరుతున్నారనమాట.
ఎక్కువ కావాలమ్మా.
దీక్ష తల్లి మళ్ళీ రామ్మా.
మా చెల్లి దాంట్లో లైటింగ్ ఎక్కువ వస్తుంది చెప్పా కదా ఇందాకే. ఏ వెనక వెనక.
అదే అన్నయ్య చూసుకోకుండా వెనక్కంటే వచ్చి గుద్దేస్తే
ఎలా ఉంటుందా
అదే చూసుకోకుండా వచ్చి గుద్దేస్తుందేమో నా భయం రా బాబా.
చూసావా అలా అయింది అమ్మ. ఏం చేస్తాం ఇంకా?
Complete family ఉంటే ఇలా నవ్వుతూ హ్యాపీగా గడిచిపోతుంది కదండి. నా చిన్నప్పటి నుంచి నేను మా అన్నయ్యలు కలిసి ఉన్నామంటే నేను ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండేదాన్ని అండి. నా నవ్వుకి అసలు మా అన్నయ్యలు ఇంకా ఎదురు నవ్వుతారనమాట. ఏంటే బాబా నవ్వు అంత గట్టిగా నవ్వుతున్నావు అనేసి అంటారు. చిన్నప్పటి నుంచి మాకు ఇంకా అలా అలవాటు అనమాట. మా అన్నయ్యలు వచ్చినారంటే ఏదో ఒకటి చిన్నప్పుడు విషయాలు గుర్తు చేసుకోవడము, పక్కపక్క నవ్వడము ఇలా చేస్తాము. ఇప్పుడైతే అన్నయ్య కారు వెనక్కి వస్తుంది తగులుతుంది అన్నాడు మా అన్నయ్య. అంతే నేను పరుగు ఇంక వెనక్కి కూడా చూడలేదు, చాలా దూరం పరుగులు పెట్టేశాను. దానికి మా చిన్నన్నయ్య పిల్లల్ని కూడా పట్టించుకోలేదు. నీకు నువ్వే పరిగెట్టేస్తున్నావు అంత దూరం, అన్నయ్య అంత దూరం వచ్చేస్తాడంటే పొదల్లోకి వెళ్ళిపోయే వేగంగా అనేసి అంటున్నాడండి. ఇంకా మేమైతే ఇంకా అలా నవ్వుకుంటున్నాం అనమాట. మేము ఇంటికి వచ్చేసరికి మా లడ్డు బాబు అయితే నిద్రలేసాడండి. ఇంకా వాడిని అయితే ఎత్తుకుని కాసేపు అయితే ముద్దులాడుతున్నాను. పొద్దునంతా నా దగ్గరికి రానంటే రాలేదండి, ఏడుస్తూనే ఉన్నాడు. ఇప్పుడైతే వచ్చాడనమాట. ఈయన్ని ఇలా ఎత్తుకుని తిప్పుతుంటే వాడికి ఎంత ఆనందం వచ్చేస్తుందోని. సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Until then bye bye. Thank you so much watching this video.